అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. నా పేరు గీత. మనం ఇప్పుడు ఆమ్రేడిత సంధి గురించి నేర్చుకుందాం. ఆమ్రేడిత సంధి. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా వచ్చును. అసలు ఆమ్రేడితం అంటే ఏంటిది మరి? ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరిస్తే రెండోసారి ఉచ్చరించబడిన పదాన్ని ఆమ్రేడితం అని అంటారు. ఉదాహరణకు చూడండి, ఆహాహా, ఆహా ప్లస్ ఆహా. ఏమన్నాడు మనకి? అచ్చునకు ఆమ్రేడితం పరమైతే అన్నాడు. రెండవసారి ఉచ్చరించబడిన పదాన్ని ఆమ్రేడితం అన్నాం. ఇక్కడ ఏమున్నది మనకి? పూర్వపదము, పరపదము. ఈ పూర్వపదంలో హా అంటే ఆ పలుకుతుంది. ఆ అనేది ఏంటిది మనకి? అచ్చు. అంటే దీనిలో ఆ అనేది అచ్చు. అవి ఎలా పలుకుతాయి? మనం అన్ని హల్లులన్నీ కూడా ఏమనుకున్నాము? క్ ప్లస్ ఆ కా అవుతుంది, హు ప్లస్ ఆ హ అవుతుంది, న ప్లస్ ఆ న అవుతుంది, త ప్లస్ ఈ తి అవుతుంది. అంటే మళ్ళీ అన్ని అచ్చుల రూపంలోనే పలుకుతున్నాయి. హల్లులన్నీ కూడా నకార పొల్లుతో ఉంటాయి. వాటికి మళ్ళీ మనము ప్రాణం పోసి హల్లుల రూపంలో మనము అచ్చులను చూసుకుంటున్నాం. చూడండి, ఆహ్ అంటాం. ఇక్కడ ఆహ్ వచ్చింది. ఆహ్లో ఏం పలుకుతుంది? మనము ఆ పెట్టుకున్నాం, అంటే హా అయింది. చూడండి, ఆహా ప్లస్ ఆహా. ఆహా అంటే ఆ పలుకుతుంది, అంటే అచ్చు కాబట్టి ఇక్కడ అచ్చుకి ఆమ్రేడితం పరమైంది కాబట్టి ఇది ఆమ్రేడిత సంధి. అరరే, అరే ప్లస్ అరే, అరే రే అంటే ఏం పలుకుతుంది? ఏ. ఏ అనేది అచ్చు. ఆ నుండి ఆ వరకు అచ్చులు కదా. ఇక్కడ రు ప్లస్ ఏ అంటే రే అని అంటుంది. అరే ప్లస్ అరే, రెండవ పదం ఆమ్రేడితం. ఔరౌరా, ఔరా ప్లస్ ఔరా, ఔ అన్న అక్షరం ఇక్కడ ఔ అలాగే ఉంది. రు ప్లస్ ఆ, రులో ఆ పలుకుతుంది. ఆ అనేది అచ్చు కదా, అచ్చుకి ఆమ్రేడితం పరమైంది కాబట్టి ఆమ్రేడిత సంధి రెండు సార్లు వస్తుంది. ఔరౌరా అంటే ఔరా ప్లస్ ఔరా. పై ఉదాహరణలో పూర్వపదం మొదటి పదం చివర, అంటే పూర్వపదం అంటే మొదటి పదం కదా, ఇది మొదటి పదం. ఏమున్నది? ఆ, ఆ, ఓ వంటి అచ్చులు ఉన్నాయి. చెప్పుకున్నాం కదా మనం, ఆ నుండి ఔ వరకు అచ్చులు. ఈ అచ్చులకు ఆమ్రేడితం పరమైతే సంధి వస్తుంది. ఈ అచ్చులన్నిటికీ కూడా ఆ నుండి ఔ వరకు అచ్చులు ఇక్కడ రావాలి. ఇక్కడ అచ్చుకి రెండవ పదం పరమైతే ఆమ్రేడితం అని అంటారు. అదే ఆమ్రేడిత సంధి. కొన్ని ఉదాహరణలు ఔరా ప్లస్ ఔరా, ఔరౌరా. ఇక్కడ ఏమొచ్చింది? ఆ ప్లస్ ఔ is equal to అవే అవుతుంది. ఔ ఔ. ఆహా ప్లస్ ఆహా, హా అంటే ఆ పలుకుతుంది. ఇక్కడ పొట్టి ఆ పలుకుతుంది. రా అంటే ఇక్కడ హా అన్నాం కాబట్టి సెకండ్ ఆ పలుకుతుంది. ఆహాహా, ఆ ప్లస్ ఆ is equal to ఆ. ఓహోహో, ఓహో ప్లస్ ఓహో, ఓ అన్నది కూడా అచ్చే అని చెప్పుకున్నాం కదా మనము. ఓ అని అంటే ఇక్కడ అచ్చు కాబట్టి అచ్చుకి ఆమ్రేడితం. రెండవ పదం పరమైతే ఆమ్రేడిత సంధి అని అంటారు. ఇది ఆమ్రేడిత సంధిది ఒక ఉదాహరణ. ఇంకొన్ని ఉదాహరణలు చూసుకుందాం.
ఏమిటేమిటి, ఏమిటి ప్లస్ ఏమిటి, టీ అంటే ఈ పలుకుతుంది చూడండి. ఈ plus A is equal to కూడా ఏనే అవుతుంది. ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఏమేమి. ఎట్లెట్లు, ఎట్లు ప్లస్ ఎట్లు, ఎట్లెట్లు. క్లే అని అంటే దీనిలో ఎట్లు వచ్చింది చూడండి. ఎట్లెట్లు ఇక్కడ ఇలా వచ్చిందని ఎట్లే ప్లస్ ఎట్లు రాయకూడదు. ఎట్లు ప్లస్ ఎట్లు అంటే ఇక్కడ ఉకారం వచ్చింది. ఉకారం అనేది ఏంటిది మనకి అచ్చు కాబట్టి ఈ అచ్చుకి ఏమైంది, రెండవ పదం పరమైంది కాబట్టి అని అంటే ఆమ్రేడితము అని అంటారు. అరే అరే, అరే ప్లస్ అరే, ఏ ప్లస్ ఆ is equal to ఏ. రేలో ఏమొచ్చింది మనకి, ఏ అనే అక్షరం పలుకుతుంది. ఏ అనే అక్షరము అచ్చు కాబట్టి ఇది ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి ఈ కింది ఉదాహరణలో వికల్పంగా జరుగుతుంది. వీటిని గమనిస్తే సంధి జరిగిన రూపం ఒకటి, సంధి రాని రూపం మరొకటి. ఏమేమి ఒకసారి సంధి జరుగుతుంది, సంధి రాని రూపం కూడా ఉంటుంది చూడండి. ఏమి ప్లస్ ఏమి, ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఏమి ఏమి సంధి వైకల్పం. ఏమి ఏమి చూడండి ఇక్కడ ఏమున్నది, ఏమి ఏమి వైకల్పికంగా వచ్చింది. ఎట్లెట్లు, ఎట్లు ప్లస్ ఎట్లు, ఎట్లెట్లు. ఇక్కడ చూడండి ఎట్లు ఎట్లు, ఎట్లు ఎట్లు వైకల్పికం. ఎంతెంత, ఎంత ప్లస్ ఎంత, ఎంత ఎంత సంధి వైకల్పికం. ఇది ఒక సూత్రంది సంధి. ఇంకొక సూత్రం సంధి నేర్చుకుందాం చూడండి. ఆమ్రేడిత సంధి రెండవ సూత్రం ఏమున్నది, ఆమ్రేడితం పరమగునప్పుడు కడాదుల తొలి అచ్చు మీద వర్ణంబుకెల్లా అదంతంబగు ద్విరుక్త టకారం బగు. ద్విరుక్త టకారం, ద్విరుక్త టకారం అంటే ఏంటిది, టాకి టావొత్తు రావడం. చూడండి ఎలా వస్తుందో చెప్పుకుందాం కొన్ని ఉదాహరణలు. కడాదులు, కడ, చివర, తుద, మొదలు, తెరువు, నడుమ మొదలగునవి కడాదులు అని అంటారు. కడాదులు ఏంటి, కడ, చివర, తుద, మొదలు, తెరువు, నడుమ, ఈ మొదలగు పదాలను కడాదులు అని అంటారు. చూడండి కొన్ని ఉదాహరణలు. కట్టకడ, కడ ప్లస్ కడ, కట్టకడ అని అంటే మనకేంటిది, కడ ప్లస్ కడ. చిట్ట చివర, చివర ప్లస్ చివర, కడ వచ్చింది ఇక్కడ కట్టకడ. చిట్ట చివర అంటే చివర ప్లస్ చివర. తుట్ట తుద, తుద ప్లస్ తుద, ఇక్కడ తూ రావాలి. బట్ట బయలు, బయలు ప్లస్ బయలు, బయలు ప్లస్ బయలు. నట్ట నడుమ, నడుమ ప్లస్ నడుమ వస్తుంది. తెట్ట తెరువు, తెరువు ప్లస్ తెరువు. మొట్టమొదలు, మొదలు ప్లస్ మొదలు. ఇగో ఈ విధమైన పదాలు మనకి వస్తాయి. సంధి కార్యం 3 చూడండి దీంట్లోనే ఆమ్రేడితంలో. అందునకు ప్రభృతులు యథాప్రయోగంబుగా గ్రాహ్యంబులు అంటే ఏంటిది, ఉదాహరణ అందదుకు, అదుకు ప్లస్ అదుకు. చెల్లా చెదరు, చెదురు ప్లస్ చెదురు. చెచ్చెర, చెర ప్లస్ చెర. ఇగో ఈ విధంగా ఆమ్రేడిత సంధిలో మనకి 3 రకాలుగా జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.